Manasa టీవీకి స్వాగతం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా చేతగాని ప్రభుత్వంగా కాంగ్రెస్ సర్కార్ నిలుస్తుందని తాండూరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు విమర్శించారు. శుక్రవారం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, బీఆర్ఎస్ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ నరుకుల నరేందర్ గౌడ్, పట్టణ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సలీం ఉన్నారు. ఎన్నికల ముందు ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదన్నారు. 6 గ్యారంటీలతో 420 హామీలు ఇచ్చిన రేవంత్ సర్కార్ 420 రోజులైనా అమలు చేయకుండా చేతగాని ప్రభుత్వంగా నిలుస్తుందని ధ్వజమెత్తారు. పథకాలపై గారడి మాటలు చెబుతూ మోసం చేస్తుందని మండిపడ్డారు.
420 హామీలు ఇచ్చి 420 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క ప్రెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 420 రోజుల్లో 420 హామీలు ఇచ్చిన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి మనందరూ కూడా తెలిసిందే. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి 6 గ్యారంటీలు ఆ రోజు బీసీలకు బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెట్టి కర్ణాటక నుంచి ముఖ్యమంత్రికి పిలుచుకొచ్చి బీసీ డిక్లరేషన్లో మరి బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామనడం, మరి అదేవిధంగా బీసీ విద్యార్థులకు, బీసీ యువకులకు అన్ని విధాలా ఆదుకుంటాం, విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పిన సంగతి కూడా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. మరి అదేవిధంగా ఏదైతే ఎస్సీ డిక్లరేషన్ అన్నారో కేసీఆర్ గారు దళితులకు ఆలోచన చేసి దళితుల యొక్క భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేసి ఏదైతే దళిత బంధు పథకం తెచ్చినామో ఆ దళిత బంధు పథకాన్ని కేసీఆర్ 10 లక్షలు ఇస్తుండు, మేము 12 లక్షలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చేవెళ్లలో ఈ యొక్క ఎస్సీ డిక్లరేషన్ పెట్టి ఖర్గే గారిని పిలుచుకొచ్చి ఈయన తెలంగాణ ప్రజలను మోసం చేసిన సంగతి కూడా మీ అందరూ కూడా తెలవాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఇదే అశోక్ నగర్కి వచ్చి మరి యువకులకు, నిరుద్యోగ యువకులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అశోక్ నగర్ హోటల్లో వచ్చి ఛాయ్ తాగుకుంటూ గొప్ప మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ నిరుద్యోగులకు నట్టేట ముంచిన ఒక నాయకుడు ఈ యొక్క రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా మైనార్టీ డిక్లరేషన్ కు తూట్లు పొడిచింది. 4,500 కోట్లు పెడతామన్నారు మైనార్టీ డిక్లరేషన్ కోసం. ఈ రోజు దాకా ఒక్క రూపాయి పెట్టలేరు. మరి బీసీ డిక్లరేషన్ కోసం లక్ష లక్ష కోట్లు పెడతామని చెప్పారు. సంవత్సరానికి 20 కోట్ల రూపాయలు పెడతామన్నారు. కేవలం 8,500 కోట్లు మాత్రమే ఈ యొక్క బడ్జెట్లో పొందుపరిచి మరి పబ్బం గడుపుతున్న పార్టీ ఈ కాంగ్రెస్. ముఖ్యంగా మహిళలకు ఏదైతే మహాలక్ష్మి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న 1,67,00,000 మంది మహిళలకు 2500 చొప్పున ఇస్తా అని ఆ రోజు మహిళలను మోసం చేసి ఓట్లు తెప్పించుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక్కొక్క మహిళకు 27,500 రూపాయల చొప్పున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ముఖ్యంగా వికలాంగులకు ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తుంటే, మరి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న 6 లక్షల మంది వికలాంగులకు నెలకు 6,000 చొప్పున ఇస్తామని చెప్పేసి ఆడ వికలాంగులకు మోసం చేసిన ఈ యొక్క రేవంత్ రెడ్డిని ఈరోజు వికలాంగ సోదరులందరూ కూడా నిలదీయవలసిన అవసరం ఉన్నది. ఈరోజు ఒక్కొక్క వికలాంగునికి 26,000 రూపాయలు బాకీ పడ్డ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అదేవిధంగా రైతు బంధు విషయానికి వస్తే, మరి రైతు బంధు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏం చెప్పింది? కేసీఆర్ ఇచ్చే బొచ్చు 10 లక్షలు ఎందుకు, 10,000 ఎందుకు మీకు, నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పి ఈరోజు రైతులను అన్యాయంగా మోసం చేసిన ఒక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కూడా ఆదుకొని కడుపులో పెట్టుకొని వాళ్ళను సొంత బిడ్డల్లాగా చూసుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ పోతే ఒక్క రోజు కూడా సరిపోదు. కాబట్టి నేను మీ అందరూ కూడా కోరుకుంటున్నా, తాండూరు నియోజకవర్గ అందరూ కూడా కోరుకుంటున్నా, మీరందరూ రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో, రేపు రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో, రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ ఈ కాంగ్రెస్ నాయకులను, ఈ కాంగ్రెస్ లీడర్లను గ్రామాల్లో కానీ, పట్టణంలో ఉన్న వార్డులలో కానీ వాళ్ళు వస్తే మీరందరూ కూడా నిలదీయవలసిన అవసరం ఉన్నది. ఏమైంది మహాలక్ష్మి కింద 27,000 రూపాయలు కట్టు అని చెప్పవలసిన అవసరం ఉన్నది. రైతులు ఏమైంది నా 17,500 అని అడగవలసిన అవసరం ఉన్నది. పెన్షన్దారులు ఏమైంది నా 26,000 ముంచినవురా రేవంత్ రెడ్డి అని అడగవలసిన అవసరం ఉన్నది. ఏమైందిరా నా నిరుద్యోగ భృతి 4,000 నా యువకులకు ఇస్తామన్నాయి అని నిలదీయవలసిన అవసరం ఉన్నది యువకులందరూ కూడా. దళితులు మా దళిత బంధు ఏమైందని అడగవలసిన అవసరం ఉన్నది. మైనార్టీలు 4,500 కోట్ల రూపాయలు మాకు సప్లాన్ కింద పెడతాను మైనార్టీ డిక్లరేషన్ కింద ఏమైందని అడగాలి. ఈరోజు నా బీసీ సోదరులు సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు పెడుతున్నావు ఏమైందని అడగాలి. ఈ గ్రామంలో, మీ గ్రామంలో కానీ మీ పట్టణంలో కానీ కాంగ్రెస్ లీడర్లు కాంగ్రెస్ కండువాలు వేసుకొని అక్కడ గ్రామాలకు వస్తే గ్రామాల నుంచి పులిమేర దాటే వరకు కొట్టాలని చెప్పేసి టిఆర్ఎస్ పార్టీ పిలిపిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గంలో ఉన్న గ్రామ పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ అన్ని కూడా మెజారిటీలో టీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. ఇది సత్యం, దీన్ని ఎవరు కూడా మార్చలేరు. మీరు ఎన్ని బోకస్ మాటలు చెప్పినా కానీ కూడా ఎవరు ప్రజలు కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితులు లేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ప్రారంభమైందో అది రోహిత్ రెడ్డి గారు తెచ్చిన నిధులు. ఈరోజు అంతారం మన విలముల్ స్కూల్ నుంచి అంతారం దాటే వరకు డబల్ రోడ్ వేసేది, డబల్ రోడ్ వేసిన ఫండ్స్ కూడా రోహిత్ రెడ్డి గారు తెచ్చినవి. మరి ఈ విధంగా రోహిత్ రెడ్డి గారు తెచ్చిన విషయాలన్నీ కూడా ప్రజలకు అన్ని కూడా తెలుసు. రోహిత్ రెడ్డి గారు ఐటీఐ కాలేజ్ తెచ్చారు. రోహిత్ రెడ్డి గారు 29 కోట్లతోటి నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చిర్రు. కోటి రూపాయలతోటి బీసీ భవన్ తీసుకొచ్చిర్రు. మరి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చినాం వందల కోట్లు పెట్టి. ఈరోజు తాండూరుని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు ఒక్కడే, రోహిత్ రెడ్డి కేసీఆర్ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మీరు ఏం చేసి